శుభం భూయాత్. వ్యాపారం చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటుంటారు. ధన సంపాదనలో మంచి మార్గంలో ముందుకు వెళ్ళాలని చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. చాలామంది ఏమనుకుంటారంటే వ్యాపారం అనేది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద చేస్తారు. అంటే ఎంత వ్యాపారం చేసినా సరే నెల అయ్యేసరికి వాళ్ళకి నెలసీర జీతంలాగా వస్తుంటుంది తప్ప అంతకంటే ఎక్కువ రాదు వాళ్ళకి. అంటే ఒకరి దగ్గర పని చేయలేక వాళ్ళు స్వయంగా ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూ అందులో అధిగమించి కొంత ధనాన్ని సంపాదించుకుంటూ దాంతో జీవనోపాధి చేయాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని ఆదాయం చేసేదాన్ని వ్యాపారం అన్నారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ చేస్తారు. వ్యాపారం అంటే ఒక రూపాయి పెడితే పది రూపాయలు వచ్చేటట్టు ఉండాలి. వ్యాపార యోగం ఉండాలో లేదా జ్యోతిశాస్త్రం చాలా విశ్లేషంగా చెప్తుంది. కన్యాలగ్నం, మిథున లగ్నం వారికి సహజంగా బ్లడ్లో వ్యాపారం అంటూ ఉంటుంది. ఏదో సమయంలో వాళ్ళ జీవిత విధానంలో, జీవన సరళిలో ఏదో సమయంలో వ్యాపారం అనేది మొదలు పెడతారు వాళ్ళు. ఉద్యోగం ఉన్నా, గవర్నమెంట్ జాబ్ ఉన్నా, ఏదన్నప్పటికీ వ్యాపారం అనేది ఒక భాగంగా సైడ్ ఇన్కమ్ అనేది ఉంటూనే ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే లగ్నానికి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడు వ్యాపారకారకుడు కాబట్టి మనసులో ఏదో రకంగా సెకండ్ టైప్ ఆఫ్ ఎర్నింగ్స్ అనేది ఫిక్స్ చేసేస్తాడు. దశలు, అంతర్దశలు, యోగాలు బట్టి అది సమయానుసారం వాళ్ళ జీవనంలోకి ఆ వ్యాపారంలో వస్తుంది అనమాట. అంటే వ్యాపార అభివృద్ధి చేయడం ఏ విధంగా. చాలామంది వ్యాపారస్తులు ఏంటంటే ఎన్నాళ్ళు చేసినా తల్లిదండ్రుల దగ్గర నుండి వచ్చేది వంశపారపర్యంగా వచ్చే వ్యాపారం చేయాలని అనుకుంటారు. బంగారం వ్యాపారస్తుడు తాతగారు చేస్తే తండ్రి గారు చేస్తే మేము చేద్దాం. అదేవిధంగా మనం అనుకున్నప్పుడు కిరాణా షాప్ వాళ్ళు, ఒకప్పుడు మా తాతగారు కిరాణా షాపు, నేను ఎప్పుడేమో సూపర్ మార్కెట్ పెట్టాలని ప్రయత్నం చేస్తుంటాను. కానీ ఈ జాతకంలో ఆ యోగం ఉందా లేదా? బట్టల వ్యాపారస్తుడు తండ్రి గారు చేస్తే నేను చేస్తాను. కలప, వుడ్ వర్క్, మార్వాడీస్ ఉన్నారు అనుకోండి, వాళ్ళేమో జైన్స్ ఉన్నారు, లేదంటే గుజరాతీస్ ఉన్నారు, వాళ్ళేమో ఈ వుడ్ వర్క్ చేస్తా అంటారు. వాళ్ళు తండ్రి నుండి తాత నుండి మనకు వచ్చింది కాబట్టి మనం చేయాలి, సకుటుంబంగా చేయాలనుకుంటారు. ఇందుకే వీళ్ళ జాతకంలో అది ఉందా లేదా? ఒక వ్యాపార యోగం ఉండాలంటే బుధుడు అద్భుతమైన స్థాయిలో ఉండాలి, ఉచ్చస్థితిలో ఉండాలి, లేదంటే ధనస్థానంలో ఉండాలి, రాజ్యంలో ఉండాలి, లాభంలో ఉండాలి, భాగ్యంలో ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు ఆ బుధుడు యొక్క ప్రేరేపణతో ఇవన్నీ జరుగుతుంటాయి. అది ఏ లగ్నానికి? కన్యా లగ్నానికి, మిథున లగ్నానికి. అదేవిధంగా మకర కుంభ లగ్నానికి కూడా బుధుడు ఆ రకంగా యోగాన్ని ఇస్తాడు. సో అటువంటి స్థితి ఉందా లేదని చూసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా ఒకవేళ ఆ బుధుడే బలహీనంగా ఉంటే దాన్ని బలోపేతం చేయడానికి చక్కగా దానికి సంబంధించి రత్నం, ఇతని గరుడు పచ్చ అని చెప్తుంటాం మనం సాధారణంగా, అటువంటి రత్నధారణ చేసి లగ్నం బట్టి ఎటువంటి మంత్ర సాధన చేయాలన్న మంత్రం నిత్యం మనం చేసుకుని ఉంటే వ్యాపారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా జరుగుతూ దినదినాభివృద్ధి జరుగుతూ యోగ స్థితిలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మనకు జ్యోతిశాస్త్రంలో చాలా క్లియర్గా కనబడతాయి. అసలు వ్యాపారమే అనేది లేదనుకోండి జీవన విధానంలో, అయినా చాలామంది చేస్తుంటారు.
మీ తప్ప ఇంకోటి చేయలేమని, ఒక దగ్గర పని చేయలేమని అంటారు. అటువంటప్పుడు చేసే పనిని బలోపేతం చేయడానికి కూడా కొన్ని ప్రక్రియలు, కొన్ని మంత్రాలు ఉంటాయి. కూరగాయల వ్యాపారం చేస్తాడు, వాడు చదువుకోలేదు, అందులోనే ధనం సంపాదించుకోవాలనుకుంటాడు. టీ దుకాణం పెట్టుకుంటాడు, వాడికి అది తప్ప ఇంకోటి రాదు, అందులోనే ధనం సంపాదించుకోవాలనుకుంటాడు. అంచేత అది దృష్టిలో పెట్టుకుని బలోపేతం చేసే మంత్రశాస్త్రం, రత్నశాస్త్రం కూడా మన దగ్గర ఉంది కాబట్టి ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ బుధుడు బలంగా ఉన్నప్పుడే ధనం అనేది ఆలోచన శక్తి, మేధస్సుతో అద్భుతమైన స్థాయిలో వ్యాపారం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పగలుగుతాం.